అలాగే యుక్తి తనేజ గారు రంగబలితో ఆవిడ ప్ర ఆ, పరిచయం అయ్యారు. బ్రహ్మానందం గారు చా ఆవిడ చాలా బాగా యాక్ట్ చేశారు. అలాగే కింగ్ సినిమాలో సినిమా గారు వెళ్ళిపోయి ఉంటారు, బట్ కింగ్ సినిమాలో డైలాగ్ అదే ఆ, బ్రహ్మానందం గారి సినిమా చంపదెబ్బలకి ఆగడు సినిమాలో, దూ- దూకుడు సినిమాలో చంపదెబ్బలకి మీరు ఇచ్చే ఎక్స్ప్రెషన్లు అదిరిపోయాను అన్నట్టు లిప్ లాక్లకు మీరు ఇచ్చిన ఎక్స్ప్రెషన్లు విశ్వనాథ్లో థియేటర్లు అదిరిపోయినాయండి. ఆ, కొంచెం కాంట్రవర్సీ అవుద్ది, తమ్మునాలు కావాలి కదా, రాసుకోండి. And Yukti Thareja, you did audition for my Hindi film also in right, all the best for you. అలాగే మా సాయి రాజేష్ గారు ఉన్నారు ఇక్కడ, మా వశిష్ఠ గారు ఉన్నారు. వశిష్ఠ కిందకి వెళ్ళిపోయాడో లేదో తెలియదు కానీ, అండ్ నాని గారు, ఆ, అంటే నలభై ఏడు రోజుల్లో ఫస్ట్ సినిమా KiranAbbavaram గారితో ఒక అవుట్డోర్, బట్ మా ఇద్దరు కలయిక ఒక ఫంక్షన్ రావడానికి ఈ- ఇది ఫిక్స్ అయింది. సో రాజేష్ ఆ, దుబాయ్లో ఉన్నప్పుడు కూడా మేము వెళ్తే ఆ డేట్ నాకు ఇచ్చేస్తే నేను సినిమా కంప్లీట్ చేసేస్తాను, is the producer అడుగుతాం. సో రాజేష్ గారి సినిమాకి, అలాగే పాప నానా డాడీ రెమ్యునరేషన్ ఇచ్చారో లేదో, నేను నానా fifty five thousand all fives fifty five thousand triple five ఆ రెమ్యునరేషన్ అడ్వాన్స్ ఇస్తున్నాను నాన్న. నా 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 నెక్స్ట్ సినిమాలో ఆ, నువ్వు ఒక మంచి క్యారెక్టర్ చేస్తున్నావు నాన్న. God bless you my child.